అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం గెలిచింది. ఆ రోజు తొలి రోజు అసెంబ్లీలో ఏం జరిగింది, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచినప్పుడు తొలి రోజు అసెంబ్లీలో ఏం జరిగింది, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ తెలుగుదేశం గెలిచింది, ఇప్పుడు తొలి రోజు అసెంబ్లీలో ఏం జరిగింది అని అనేది కంపేర్ చేసి చూద్దాం. ఎందుకంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్పీకర్కి లేఖ రాశాడు, ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలని. అలాగే ఆయన ఉండేసి వాళ్ళ సాక్షిలో రాసుకున్నారు, తొలి రోజే ప్రతిపక్ష నేతను అవమానించారు అది ఇది అని అనేసి అంటారు. కాబట్టి ఈ మూడింటిని కంపేర్ చేసి చూసామనుకోండి, అప్పుడు అర్థమైంది ఎవరు గౌరవంగా హుందాతనంగా ప్రవర్తించారు, ఎవరు తప్పుడు విధంగా ప్రవర్తించారు అని అనేది. మీకు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం గెలిచిన తర్వాత నాడు స్పీకర్గా కోడెల శివప్రసాదరావు గారిని ఉంచాలి అని అనేసి నిర్ణయం తీసుకున్నారు. అయితే నాడు చంద్రబాబు నాయుడు గారు మనం దీనికి ప్రతిప ప్రధాన ప్రతిపక్ష నేత కూడా ముందే సమాచారం ఇవ్వటము అని అనేది సంప్రదాయము, కాబట్టి ఆయనకి సమాచారం ఇచ్చి ఆయన మద్దతు కూడా అడగండి, ఆయన చేత కూడా సంతకం తీసుకోండి అని అనేసి అంటే ఆ రోజు యనమల రామకృష్ణుడు గారు ఈయన ప్రతిపక్ష నాయకుడికి కేటాయించిన గది దగ్గరికి వెళ్ళేసి జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి అడిగితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంతకం చేశారు ఆ నామినేషన్ పేపర్ల మీద. వాటన్నిటిని తీసుకెళ్ళి ఆ తర్వాత కోడెల శివప్రసాదరావు గారిని స్పీకర్గా అనేసి నామినేషన్ వేశారనమాట. ఆ తర్వాత అసెంబ్లీలో కోడెల శివప్రసాదరావు గారిని స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని పిలిచారు. నాడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి వెళ్ళేసి కూర్చోబెట్టారు. ఇది జరిగింది రెండు వేల పద్నాలుగులో. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు స్పీకర్గా తమ్మినేని సీతారాముని అని అనేసి అనుకున్నారు, నిర్ణయించారు. కానీ ఆ విషయం కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా వెళ్ళి నామినేషన్లు వేసేసారనమాట. మీకు చూడండి, నాడు చంద్రబాబు నాయుడు గారు సమాచారం కాదు, ప్రధాన ప్రతిపక్ష నేతకు ముందే తెలియాలి అని అనేసి ఆయన మద్దతు కూడా తీసుకోవాలి అని ఆయన చేత సంతకం కూడా చేయించండి అని అనేసి రిక్వెస్ట్ చేసి ఆయన గది దగ్గరికి వెళ్ళి మీరు అడిగితే ఇక్కడ కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా ప్రధాన ప్రతిపక్ష నేతకి వీళ్ళంతటా వీళ్ళే నామినేషన్ వేసేసారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు దీన్ని పట్టించుకోకుండా ఆ రోజు స్పీకర్ స్థానంలో ఇతన్ని తమ్మినేని సీతారామను కూర్చోబెట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు తన ప్రతినిధిగా అచ్చెన్నాయుడు గారిని పంపించారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే అచ్చెన్నాయుడు గారు ఇద్దరు అక్కడ కూర్చోబెట్టారనమాట స్పీకర్ స్థానంలో తమ్మినేని సీతారాం గారిని. ఇక నెక్స్ట్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు చూశారనుకోండి, అక్కడ మీకు జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ప్రతిపక్ష హోదా రాలేదు. తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం జనసేన అండ్ బీజేపీ కూటమి వీరిని అయ్యన్న పాత్రుడు గారిని స్పీకర్గానే అనేసి నిర్ణయించి నామినేషన్ వేశారు. మీకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సమాచారం ఇవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే మీకు ఒక ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే అనమాట. అలా ఒక ఎమ్మెల్యేకి ఇవ్వాలి సమాచారం అంటే నూట డెబ్బై ఐదు మందికి ఒకేసారి ఇవ్వాల్సి ఉంటుంది. సో ప్రధాన ప్రతిపక్ష నేత అయితే ముందే సమాచారం ఇస్తారు, కానీ లేదంటే అలా ఇవ్వరు ఇది. కాబట్టి ఇవ్వకుండా నామినేషన్ వేశారు, ఇది అయిపోయింది. మీకు ఆయన్ని అయ్యన్న పాత్రుడు గారిని స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టేటప్పుడు కనీసం అసెంబ్లీలో కూడా లేకుండా వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మీకు చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి సమాచారము ఇవ్వకుండా ఇలా చేసినా కానీ ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నా కూడా సమాచారం వేయకపోయినా ఆయన హుందాతనంగా వ్యవహరించి ఆయన తరపున అచ్చెన్నాయుడు గారిని వీళ్ళని పంపిస్తే ఈయన ఈరోజు కనీసం అసెంబ్లీలో కూడా లేకుండా వెళ్ళిపోయాడు అనమాట. నాడు అసలు సంప్రదాయాల్ని తొంగలో దొక్కేసి ఏకపక్షంగా ఆయన తమ్మినేని సీతారాం గారిని అటు నామినేషన్లు వేసేసి పెట్టేసి ఒక ఉత్తరాంధ్రకు చెందిన బీసీ వ్యక్తిని స్పీకర్గా కూర్చోబెట్టేటప్పుడు తొలి రోజే వివాదాస్పదుడుగా కూర్చోబెట్టాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. ఈ రోజేమో ఇంకా అదే ఉత్తరాంధ్రకు చెందిన మరొక బీసీ వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారిని స్పీకర్గా కూర్చోబెడుతుంటే కనీసం సభలో కూడా లేకుండా వెళ్ళిపోయాడు. ఇది వీరు చేసింది. ఈ మూడిట్లో ఎవరు హుందాతనంగా వ్యవహరించారు, ఎవరు అవమానకరంగా వ్యవహరించారు, ఎవరు రూల్స్ పరంగా వెళ్ళారు అనేది మీరు నిర్ణయించుకోండి. అలాగే నెక్స్ట్ సాక్షి రాసింది ఇంకోటి చూడండి. తొలి రోజే ప్రతిపక్ష నేతకై గౌరవానికి భంగం కలిగేలా చేశారు అన్నట్టు మాట్లాడారు. మీకు రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాన ప్రతిపక్ష నేత కదా చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు ఆయనకి ప్రధాన ప్రతిపక్ష నేతగా వేరే గేట్ నుంచి డైరెక్ట్ వెహికల్స్ ఇది రావచ్చు, అలాగే మంత్రుల దీని పక్కన పార్కింగు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అయితే ఆ రోజు ఆయన్ని ఆ రకంగా అలౌ చేయకుండా మామూలు అందరూ ఎమ్మెల్యేలు వచ్చే దారిలోనే రావాలి అని అనేసి పంపించేసేసారు. అయినా కానీ ఆయన ఏమీ గొడవ చేయలేదు, ఏమీ చేయకుండా అలానే వచ్చారు. మీకు అదే నేడు జగన్మోహన్ రెడ్డిని చూస్తే వీళ్ళు వైసీపీ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు అనేసి ఆయన కాన్వాయ్ని ఇక్కడ అసెంబ్లీ ప్రాంగణం దాకా ఎలవ్ చేశారు. మీకు మామూలుగా అయితే ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే, ప్రధాన ప్రతిపక్ష నేత కాదు. అలాంటప్పుడు ఆయన అందరు ఎమ్మెల్యే లాగానే ఆ గేటు దగ్గర నిల దిగేసి రావాలి. అలా కాకుండా ఇక్కడ కాన్వాయ్ ఇక్కడ దాకా ఎలవ్ చేశారు, మంత్రుల దాని పక్కన నుంచో పార్కింగ్ చేసుకునే ఇది ఇచ్చారనమాట. అయినా కానీ వీళ్ళు ఉండేసేసి ప్రధాన ప్రతిపక్ష నేతకి తొలి రోజే అవమానం జరిగింది అన్నట్టు రాశారు. మీకు రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు చేసింది అవమానమా లేకపోతే ఇప్పుడు సంప్రదాయం ప్రకారం కరెక్ట్గా చేశారా అనేది మీరే నిర్ణయించుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి స్పీకర్కి ఒక లేఖ రాశారు. ఏంటంటే తనకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కావాలి అని అనేసి. మీకు దీనికి చిన్న డీటెయిల్స్ చెప్పాలి అంటే మనకి ఎందులో ఎక్కడైనా కానీ ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కావాలి అంటే పది శాతం సీట్లు గెలిచి ఉండాలి అనే సంప్రదాయాన్ని ఫాలో అవుతూ ఉన్నారు బిగినింగ్ నుంచి. మీకు ఆ అసెంబ్లీలో మన అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు అంటే పది శాతం అంటే పద్దెనిమిది సీట్లు రావాలి ప్రధాన ప్రతిపక్ష నేత అంటే. కానీ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది పదకొండే. అయినా కానీ తనకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కావాలి అని రాశారు. మీకు గతంలో లోక్సభలో చూసుకున్నా కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరికి తగినంత సీట్లు రాల పది శాతం, అందుకని ఎవరు ప్రధాన ప్రతిపక్ష నేతగా లేదు. మీకు ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చిందని ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు అంటే ఆ పది శాతం అనే రూలు ఎక్కడా లేదు, నాకు పదకొండు సీట్లు వచ్చినాయి, నాకు తక్కువ సీట్లు వచ్చినంత మాత్రాన మీరు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకుండా ఉండకూడదు, నాకు హోదా ఇవ్వాల్సిందే అన్నట్లు డిమాండ్ పరంగా రాశాడు. అందులో రాస్తా ఆయన మెన్షన్ చేసింది ఏంటి అంటే గతంలో తెలుగుదేశానికి పార్లమెంట్లో అత్యధిక సీట్లు వచ్చినాయి ముప్పై పైన. అప్పుడు వేరే ఏ పార్టీకి రాకపోతే పది శాతం సీట్లు లేకపోయినా కానీ తెలుగుదేశానికి ఉపేంద్ర గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు అని అనేసి రాశారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి పది శాతం సీట్లు రాలేదు, అయినా కానీ నాడు కాంగ్రెస్ నేత పి జనార్దన్ రెడ్డికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు. అలాగే మొన్న ఢిల్లీ ఎలక్షన్స్లో కూడా బీజేపీకి పది శాతం సీట్లు రాలేదు, అయినా కానీ అక్కడ వారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు, కాబట్టి నాకు కూడా ఆ హోదా ఇవ్వాల్సిందే అని అనేసి ఈయన లేఖ రాశారనమాట. మీకు చూస్తే ఇప్పుడు కూడా వీరు వీళ్ళ అబద్ధాన్ని మానుకోవట్లేదు. మీకు నాడు తెలుగుదేశానికి ఎక్కువ సీట్లు వచ్చింది కరెక్టే, ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదన్నమాట. అలాగే ఉపేంద్ర గారికి అయితే అసలు కాదు, మీకు ఉపేంద్ర గారు ఆ రోజు రాజ్యసభ సభ్యుడు, ఆయన రాజ్యసభ సభ్యుడు అయితే మీకు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఏంటి అసలు? కనీసం చూసుకొని చెప్పాలి కదా. ఆ రోజు కూడా అప్పుడు తెలుగుదేశానికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, అది ఒక గ్రూప్గా అది ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించారు అన్నమాట, అంతే. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా పి జనార్దన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు. Congress legislative party floor leader అతను, దాన్ని ఒక అపోజిషన్ గ్రూప్గా గుర్తించారు. అలాగే మీకు ఇప్పుడు ఢిల్లీలో కూడా చూస్తే బీజేపీకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, మీకు స్పీకర్ ప్రధాన ప్రతిపక్ష నేతగా యాక్ట్ చేశారు. అక్కడ మీకు స్పీకర్ వచ్చేసరికి ఆమ్ ఆద్మీ పార్టీ ఆయనే. అలాగే అక్కడ ఢిల్లీకి వచ్చేసరికి కొన్ని స్పెషల్ రూల్స్ ఉంటాయి. మీకు బీజేపీ వాళ్ళు కాదు ప్రధాన ప్రతిపక్ష నేత, కాకపోతే ప్ర ప్రతిపక్షంగా దాన్ని ఒక గ్రూప్గా గుర్తించారు. సేమ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఈయనకి పద్దెనిమిది సీట్లు రావాలి ప్రధాన ప్రతిపక్ష హోదా రావాలి అంటే, కానీ పదకొండు సీట్లు వచ్చినాయి కాబట్టి ఈయన్ని అపోజిషన్ గ్రూప్గా గుర్తిస్తారు తప్పిస్తే ప్రధాన ప్రతిపక్ష నేత హోదా అనేది ఈయన చెప్పిన ఎగ్జాంపుల్స్ ప్రకారమే లేదు. అలాగే నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి ఈయన గతంలో ఏం మాట్లాడారు అని అనేది కూడా ఒక్కసారి వన్ మినిట్ వీడియో పెట్టి చూడండి.
ఇరవై మూడు మంది శాస శాసనసభ్యులు ఉన్న అదే అదే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు ఇక్కడ కాదు. అవును అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాలు. నేను కానీ డోర్ తెరిస్తే నేను నోట్లో నుంచి మాట చెప్పడం లేదు.
తెలుగుదేశం పార్టీ కాదు, కూటమి అన్ని కలిపి కూడా ప్రతిపక్షం హోదా రాదు. ఎందుకని చెప్తున్నానంటే మాకున్న మాకున్న పర్సెప్షన్ కాదు, మాకున్న అనాలసిస్ ప్రకారం ప్రతిపక్ష హోదా కూడా రాదు అని అంటున్నా.
కొంచెం అతిశయోక్తిగా లేదా?
మార్క్ my words. అంటే సెవెంటీన్ కన్నా ఎక్కువ రావాలా, కూటమికి సెవెంటీన్ కూడా రావు, మొత్తానికి కలిపి కూడా సెవెంటీన్.
ఏం కూట మొత్తం ముగ్గురు కలిపి పదిహేడు కన్నా ఎక్కువ రావు.
చూశారు కదండి, ఈయన అంటుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నేను చిటికేసానంటే ఆరుగురు ఎమ్మెల్యేలు వస్తారు, మీ ప్రధాన ప్రతిపక్ష హోదా పోద్ది అనేసి అన్నారు. ఆ గతంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వచ్చింది ఇరవై మూడు సీట్లు, అప్పుడు ఆరుగురు ఎమ్మెల్యేలను లాగేసేస్తే ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా పోద్ది, ఆ పదిహేడు సీట్లే మీకు ఉంటాయి అని అనేసి ఈయన చెబుతా ఉన్నాడు. సో ఈయనే చెప్పాడు కదా ప్రధాన ప్రతిపక్ష నేత హోదా అంటే పద్దెనిమిది సీట్లు ఉండాలి అని అనేసి ఈయనే అసెంబ్లీ సాక్షిగా గతంలోనే చెప్పాడు. మరి ఈరోజు ఎలా మాట్లాడతాడు? ఆ రూలు లేదు, ఆ నిబంధన లేదు అని అనేసి అది లేకుండా ఇంతకు ముందల్లా మాట్లాడా?
అంతెందుకు, మొన్న రిజల్ట్స్ వచ్చిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా వీళ్ళు రిక్వెస్ట్ చేశారు కదా, ఏమని, మాకు జగన్మోహన్ రెడ్డి గారిని మంత్రులతో పాటు ప్రమాణ స్వీకారం చేసే విధంగా వెసులుబాటు ఇది కల్పించండి, అది ఇది, అలాగే లోపల దాకా వెహికల్స్ని అలౌ చేయండి, అందరి ఎమ్మెల్యేలాగా చూడొద్దు అని అనేసి రిక్వెస్ట్ చేశారు కదా. మీకు ఆ రిక్వెస్ట్ ప్రకారమే ఆయన్ని అలానే ట్రీట్ చేశారు. మీకు ఈయన ప్రధాన ప్రతిపక్ష నేతే అయితే ఈయనకి ఈయన కాన్ఫిడెన్స్ ఉన్నా కానీ ఆ రిక్వెస్ట్ చేయరు కదా. మీకు రెండు వేల పద్నాలుగులో అలాంటి రిక్వెస్ట్ ఏం చేయలేదు కదా, ఆయన రూల్ ప్రకారం ఆయనకు అన్నీ వచ్చేసినాయి. మరి ఈరోజు ఎందుకు ఆయన రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ రిక్వెస్ట్ చేశారు? ఎందుకంటే ఆయనకి తెలుసు వారికి ఆయనకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా రాలేదు అని అనేసి అందుకే రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ ప్రకారమే వీళ్ళు ఇచ్చారనమాట అవన్నీ. మీకు చూస్తే ఈయన తొంభై నాలుగులో పి జనార్దన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు అని అనేసి అన్నారు కదా, అది ఇవ్వలేదు. అలాగే ఆయన్ని ఆ రోజు కూడా మీకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారమే ఆయన ప్రమాణ స్వీకారం చేయించారు. ఫస్ట్ ముఖ్యమంత్రి గారు, అలాగే ఆ తర్వాత మంత్రులు వీళ్ళు చేశారు. ఆ తర్వాత మిగతా ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఆయన ప్రమాణ స్వీకారం చేయించారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఈయన రిక్వెస్ట్ చేశారని అనేసి మంత్రులు తర్వాత ముఖ్యమంత్రి, మంత్రులు తర్వాత ఈయన జగన్మోహన్ రెడ్డి గారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు, అలా ఆల్ఫాబెటికల్ ఆర్డర్ కాకుండా. అయినా కానీ ప్రతిపక్ష నేతకి అగౌరవం అని అనేసి అనుకుంటా రాశారు. ఏమనాలి వీళ్ళని? మళ్ళీ వీళ్ళు సాక్షిలో రాశారు, ప్రజల గొంతును గుర్తించండి అంట. ప్రజల గొంతుని అందరూ గుర్తించారండి, మీరు తప్పిస్తే. అందుకే ప్రతిసారి ప్రజలు ఇవ్వని దాన్ని మీరు కోరుతా ఉంటారు. మీకు రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తే ఆయన ఆ రోజు బయటకు వచ్చి మాట్లాడింది ఏంది, ఇరవై మంది టచ్లో ఉన్నారు, చిటికేస్తే నేను ముఖ్యమంత్రిని అయిపోతాను, ముఖ్యమంత్రి హోదా వస్తుంది అన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ప్రజలు ఇస్తే ఇతను వచ్చేసి నేను చిటికేస్తే ఆరుగురు ఎమ్మెల్యేలు నీ దగ్గర నుంచి ఇటు వస్తారు, నీకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా పోద్ది అని అనేసి అంటారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనేమో ఈయనకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వకపోతే నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సిందే, నేను ప్రజల గొంతుకుని అని అనేసి అంటాడు. ఏనాడు ప్రజల తీర్పుని గౌరవించకుండా ప్రజలు ఇచ్చిన దాన్ని కాకుండా వేరే దాన్ని నేను చిటికేసి లాగేస్తాను చిటికేసి లాగేస్తాను అని అనేసి దౌర్జన్యకరంగానే మాట్లాడాడు. ఇంకా నయం ఇప్పుడు స్పీకర్ గారికి నేను చిటికేస్తే ఇంకొక ఏడుగురు ఎమ్మెల్యేలు మీ దగ్గర నుంచి నేను తీసుకొని అప్పుడు నాకు పద్దెనిమిది మంది అవుతారు, అప్పుడు నేను ప్రధాన ప్రతిపక్ష నేత హో అని అవుతాను అని అనేసి అనలేదు. ఏంటండి ఇది? ప్రజలకు ఇచ్చిన తీర్పుని అందరూ గుర్తించారు, మీరు తప్పిస్తే. కాబట్టి మీరు రెండు వేల పద్నాలుగులో ఆ తొలి రోజు అసెంబ్లీలో ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో తొలి రోజులో అసెంబ్లీలో ఏం జరిగింది అని అనేది ఆధారాలతో సహా చూశారు. అలాగే మిగతా రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది అనేది చూశారు. వీటన్నిటినీ బేస్ చేసుకొని ఎవరు హుందాతనంగా వ్యవహరించారు, ఎవరు తక్కువ స్థాయి వ్యక్తిత్వంతో లాగా ప్రవర్తించారు అని అనేది మీరే నిర్ణయించుకోండి.